మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియో ఏంటంటే AP రైతుల అకౌంట్లలోకి డబ్బులు 17,000 నుంచి 25,000 వరకు పెంచుతున్నారండి. ఆ డబ్బులు ఏంటో, ఎలాంటి రైతులకు వేస్తారో మరి ఈ వీడియోలో వివరంగా డీటెయిల్గా తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా కనుక ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు వీడియోలో డీటెయిల్గా అర్థం అవ్వాలంటే కనుక ఫస్ట్ నుంచి చివరి వరకు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో సన్న చిన్నకారు రైతులు, అలాగే కౌలు రైతులకు సంబంధించిన ఈ న్యూస్ అన్నమాట. విషయం ఏంటో తెలుసుకుందామండి. ఆంధ్రప్రదేశ్లో రైతుల కోసం ప్రభుత్వం భారీగా నిధులైతే కేటాయించింది. ఈ మేరకు అసెంబ్లీలో వ్యవసాయ బడ్జెట్ను అచ్చెన్నాయుడు ప్రవేశపెట్టారు. వ్యవసాయానికి గాను 43,402 కోట్లతో వ్యవసాయ బడ్జెట్ను అసెంబ్లీ ముందుకు తీసుకొచ్చారు. అయితే వ్యవసాయ బడ్జెట్లో విపత్తుల సమయంలో పంట నష్టానికి ఇచ్చే పెట్టుబడి సాయాన్ని పెంచిన విషయాన్ని అచ్చెన్నాయుడు తెలిపారు. ఈ మేరకు దీనికి సంబంధించి ప్రకటన అయితే చేశారండి. ఆ వివరాలు ఏంటో తెలుసుకుందాము. మనకి ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలకు నష్టం వాటిల్లినప్పుడు, అంటే వరదలు మొన్న చూసుకున్నట్టయితే వరదలు చాలా ఎక్కువగా వచ్చాయి కదండి. ఇలా ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటకు నష్టం వాటిల్లినా, వరదల వల్ల పంట పూర్తిగా దెబ్బతిన్నా కానీ వారికి పంట నష్టం సాయం కింద ఇచ్చే డబ్బులను అయితే పెంచాలని చెప్పి ఆ డబ్బులకు సంబంధించి కూడా బడ్జెట్ని అయితే ఈసారి అసెంబ్లీలో ప్రవేశపెట్టి దాన్ని ఆమోదించడం అయితే జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వ్యవసాయ బడ్జెట్ను 43,402 కోట్లతో ప్రత్యేకంగా ప్రవేశపెట్టిన సంగతి అయితే తెలిసిందే. ఈ మేరకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు అయితే కీలక ప్రకటన చేశారండి. రాష్ట్ర వ్యాప్తంగా విపత్తుల సమయంలో పంట నష్టానికి ఇచ్చే పెట్టుబడి సాయాన్ని పెంచినట్టు తెలిపారు. గతంలో హెక్టారుకు 17,000 సాయం అందించేవారు. అయితే ఇప్పుడు దానిని 25,000కు పెంచామని చెప్పారు. ఈ మేరకు ప్రత్యేక ప్యాకేజీని అమలు చేశామని ప్రకటించారు. ఈ ఏడాది జూలైలో భారీ వర్షాలు, వరదలతో రైతుల పంటలు నష్టపోయారు. 4 జిల్లాల్లో పంట దెబ్బతిన్న రైతులకు 23,250 మంది రైతులు ఉన్నారండి. వారందరికీ కూడా 25.75 కోట్ల పెట్టుబడి రాయితీని త్వరలో అందిస్తామని చెప్పి తెలిపారు. ఈ పంట ద్వారా 21 జిల్లాల్లో పంట నష్టపోయిన 1.90 లక్షల మంది రైతులకు 284 కోట్లు జమ చేశామని చెప్పారు. ఈ బడ్జెట్లో ప్రభుత్వం రైతులకు కీలకమైన అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 4,500 కోట్ల నిధులు కేటాయించారు. రైతులకు పంట రుణాలు, సబ్సిడీ విత్తనాలు, ఎరువులు అందించనున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో వ్యవసాయ రంగాన్ని మరింత బలోపేతం చేసేందుకు సాగుదారుల హక్కు చట్టం 2024 తీసుకొచ్చారు. మంత్రి అన్నదాత సుఖీభవ, PM Kisan, పంటల బీమా, వడ్డీ లేని పంట రుణాలు, రైతు బృందాలకు డ్రోన్ల సరఫరా, రాయితీపై వ్యక్తిగత యంత్ర పరికరాలు, బంజరు భూముల సాగులోకి తేవడం వంటి కార్యక్రమాలపై కీలక ప్రకటన చేశారు. 2024, 2025లో 1.74 లక్షల ఎకరాలను వ్యవసాయ పంటల నుంచి ఉద్యానవన పంటల కిందకు తీసుకొస్తామని చెప్పి మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారనమాట.
11 ఉద్యానవన పంటలను క్లస్టర్ విధానంలో ప్రోత్సహిస్తున్నామన్నారు. బహుళ అంతస్తుల పంటలు, అంతర పంటలను ప్రోత్సహిస్తామని చెప్పారు. అంతేకాదు, భూసార పరీక్షా పత్రాల జారీ, పొలం పిలుస్తోంది, ఫార్మర్స్ రిజిస్ట్రీ, డ్రోన్ వినియోగంపై శిక్షణ వంటి కార్యక్రమాలు కూడా అమలు చేస్తున్నట్టు తెలిపారు. అలాగే రాష్ట్రంలో వరదల కారణంగా సంభవించిన పంట నష్టానికి పెట్టుబడి రాయితీని పెంచడంతో పాటుగా నెల రోజుల్లోనే రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్లలో డబ్బులు జమ చేశామని చెప్పారు. అంతే, ఇప్పుడు మొత్తానికి రైతులు కూడా మొత్తం టెక్నాలజీని వినియోగించాలని చెప్పి డ్రోన్ల సహాయం ద్వారా వ్యవసాయం చేసుకోవడానికి డ్రోన్ల సబ్సిడీ మీద డ్రోన్లు ఇవ్వటము, అలాగే డ్రోన్లు ఎలా వినియోగించాలి అనే దానిపైన పూర్తిగా శిక్షణ ఇవ్వడం కూడా చేస్తామని చెప్పి తెలపడం అయితే జరిగిందండి. మీ యొక్క పంటని మీరు ఈ క్రాప్ చేయించుకుని ఉన్నట్టయితే కనుక ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏమన్నా పంట నష్టం వాటిల్లితే మీకు దానికి సబ్సిడీ, మీకు పంట నష్టం అనేది వస్తుందన్నమాట. దీన్ని ఇదివరకు గతంలో అయితే 17,000 ఉండేదండి హెక్టార్కు, ఎకరాకు. ఇప్పుడు అదే వ్యయాన్ని 25,000కు పెంచారనమాట. ఒక ఎకరా పంట నష్టం వాటిల్లితే మీకు 25,000 వరకు ఆర్థిక సహాయం మీరు పొందవచ్చు. ఈ ఆర్థిక సహాయాన్ని మీరు పొందాలి అంటే కనుక మీరు మీ యొక్క పంట ఈ క్రాప్లో నమోదు చేయించుకుని ఆన్లైన్ చేసుకుని ఉండాలన్నమాట. అలాగే మీరు ఈకేవైసీ, ఎంపీసీ లింకులను కూడా చేసుకుని వాటిని అవి యాక్టివ్లో ఉన్నాయో లేదో కూడా చెక్ చేసుకోవాలండి. మరి ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.